హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వంకాయ ఫ్రై. దీంట్లోకి ముందుగా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానిలో భాగంగా ముందుగా స్టవ్ పై ప్యాన్లు పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి పది పదిహేను నుంచి ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి కొంచెం మీ వసతికి తగ్గట్టుగా కొన్ని దగ్గరలో చిన్న మిరపకాయలు ఉంటాయి, కొన్ని సన్నవి ఉంటాయి. నేను మామూలు నార్మల్ పర్సన్ తీసుకున్నాను. అవి కొంచెం వేగాక టూ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్ ధనియాలు, హాఫ్ ఒక స్పూన్ మెంతులు, చిన్న ఇంగువ ముక్క. ఈ ఇంగువ ముక్కను కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి ముందు వేసేసాను. ఇంగువ ముక్క, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకొని ఇవి వేగాక నేను ముందుగా ఒక గుప్పెడు పచ్చెనపప్పు, గుప్పెడు మినపప్పు ఆయిల్ లేకుండా వేపు పెట్టుకున్నాను.
నాలుగు వేసేసిందా?
ఇవి ముందుగా వేపుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. రెండు ఒకటేసారి వేపాలంటే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అందుకని ఇలా చేసుకున్నాను. వీటిని మళ్ళీ ఈ పోపులో వేసి బాగా వేయించుకుని దీంట్లో కొంచెం చింతపండు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, రెండు తెల్లబాయలు వేసి వేయించుకున్నాక ఇవి చల్లారినాక రెండు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ పక్కన పెట్టుకున్నాను అండి. తర్వాత తాలింపు కోసం బాండ్ల పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ తీసుకొని ఆనియన్ కట్ చేసి పెట్టుకుని పోపులో వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నాక ముందుగా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసుకుంటాం. ఈ వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల నల్లగా పోకుండా ఉంటాయి, కలర్ కలర్ చేంజ్ అవ్వకుండా, ప్లస్ కరోనా అనేవి ఎక్కకుండా ఉంటాయి. సో ఎవరైనా వంకాయ ముక్కలు ఇట్లా ముందుగా కోసి పెట్టుకోవాలనుకుంటే మనం ప్రిపేర్ చేసుకునే ముందు ఇట్లా నేను ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటే కూర టేస్ట్ మారకుండా కరుణ ఎక్కకుండా ఉంటుంది. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటామండి. ఈ సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా ముక్కలు ఫ్రై అయ్యి మెత్తబడతాయి. ఇవి తొందరగా ఈ అన్ని కూరల్లో కడిగి తొందరగా అవి కూర అంటే తాలింపుల్లో మేబీ ఇదే అనుకుంటాను నాకు తెలిసి. ఎందుకంటే మనం పౌడర్ ఒక్కటి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు కావాలంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది కూర మాత్రము, మీకు ఎక్కువ టైం తీసుకోదు. సో ఇప్పుడు ఇవి మగ్గిపోయాక నేను ఈ పౌడర్ దీంట్లో యాడ్ చేసేసాను. యాడ్ చేసేసాక రొంత కొంచెం టూ సెకండ్స్ అట్లా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి.
పౌడర్ కడుక్కొని మరి అల్లది పెట్టాలి అది నాన్ స్టిక్
ఇది చపాతీలోకి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది.
అదైతే నీకు ఇంత లోతు అవుతుంది.
Please subscribe.